అందరికీ ఇష్టమైన ప్రాంతం అమరావతి. అమరావతి ప్రాంతంలో ఉన్న విజయవాడలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క అద్భుతమైన కట్టడము, స్టాచ్యూ ఎంతో అందంగా నిర్మించడం జరిగింది. అది చూస్తున్నప్పుడు మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా, అసలు నిజంగా ఆయనతో ఉన్నట్టుగా ఫీల్ కలుగుతుంది. అంతేకాకుండా అద్భుతమైన అందమైన పార్కు కూడా ఆ స్టాచ్యూ దగ్గర ఉంది. రెండు మంచి పెద్ద నెమలి ఆకారంలో ఉన్నటువంటి పూలవనం. అక్కడ నుంచి లోపలికి వెళ్ళేటప్పుడు అంబేద్కర్ గారి యొక్క బాల్యం నుంచి ఆయన చేసిన కార్యక్రమాలన్నిటినీ ఒక్కొక్కటిగా ఫొటోస్ రూపంలో గోడకి పెట్టడం అనేది జరిగింది. ఆయన ఎన్నో చెప్పుకోదగినవి, ఊహకందనివి. మనం అలా లోపలికి వెళ్ళాలంటే ముందుగా కూడా టికెట్ అనేది తీసుకోవాలి, ఎంట్రీ పాస్ ఉంది. తర్వాత లోపలికి వచ్చినప్పుడు ఇలాంటి కట్టడాలు చూసినప్పుడు తెలియని ఆనందం. ఎక్కడో పుస్తకాల్లో కానీ మనం చదువుకుంటాం, అలా రియల్గా చూసినప్పుడు కలిగే అనుభూతి, ఆనందం చెప్పలేనిది. ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్రదేశం. మీరు మీ అందరికీ వీలైనప్పుడు వెళ్ళి చూడటం చేయండి. విజయవాడలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ అతి పెద్దది. ఆ పార్కును అలా చూసేసి అంబేద్కర్ గారి యొక్క స్టాచ్యూ లోపల మ్యూజియం ఉందన్నమాట. ఆ మ్యూజియంకి వెళ్ళే దారి ఇది. అసలు మహాశిల్పం ఆవిష్కరణ అనేది చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉంది, చెప్పుకోదగిన విధంగా ఉంది. తరతరాలు చూడాల్సినటువంటి ప్రాంతం. లోపలికి వెళ్ళగానే మొట్టమొదటిగా యంగ్ మేకింగ్ స్టేట్స్ మ్యాన్ అని మన రాజ్యాంగ నిర్మాత గురించి, రథసారథి గురించి రాయడం అనేది జరిగింది. భారత రాజ్యాంగ నిర్మాత, సామాజిక న్యాయ మహాశిల్పం అంబేద్కర్ గారు చేసినటువంటి కృషికి గాను ఆయన న్యాయశాస్త్ర కోవిదుడు. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత మొట్టమొదటిగా అసలు ఆ ఫీలింగే అనుకుంటే అసలు ఊహకు అందదన్నమాట. ప్రతిదీ ఆయన చిన్నప్పటి నుంచి చేసినటువంటి ప్రతిదీ, ఆయన తల్లిదండ్రులు, ఆయన జననము, ఆయన ప్రాంతము, ఆయన ఏమేమి చేశాడు అనేది కళ్ళకు కట్టినట్టుగా ఆ మ్యూజియంలో ఉంది. ఆయన ఏ విధంగా చదువుకున్నాడు, ఏ విధంగా ముందుకు సాగాడు అనేది, ఆయన బాల్యం, జీవితం, గత చరిత్ర, ఆయన అభివృద్ధి, ఆయన ఒక భారత రాజ్యాంగ నిర్మాతగా లా చదివి సైమన్ కమిషన్ ఇలాగా డ్రాఫ్టింగ్, నవయుగ వైతాళికుడుగా పేరుగాంచినటువంటి మహా గొప్ప మేధావి, మహానేత ఆ మ్యూజియంలో చక్కగా వర్ణించడం జరిగింది. ఇక్కడైతే ఆయన కూర్చున్నట్టుగానే ఉందన్నమాట. అదైతే చాలా అందంగా ఉంది, అసలు చెప్పలేని విధంగా ఉంది అన్నమాట. ఆయనే అక్కడ కూర్చున్నాడా అన్న విధంగా ఉంది. అలా కొంచెం ముందుకు వెళ్తే ఆయన చిన్నప్పుడు చదువుకునే విధానంలో చెట్టు కింద కూర్చొని చదువుకున్నటువంటి ఆ ప్రాంతాన్ని కూడా అద్భుతంగా నిర్మించారు. అది అక్కడ ఆయన కూర్చొని చదువుతున్నట్లుగా ఉంది. అంతేకాదు, ఇంకా మనకి తెలియనివి తెలిసి కొంత అయితే తెలియని ఎన్నో ఉన్నాయి అంబేద్కర్ గారి యొక్క జీవిత విశేషాలు. అవి చూస్తున్నప్పుడు ఎంత గొప్ప వ్యక్తి మన కోసం ఇలాంటివి చేశారా అని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. ఇంకా కొంచెం అలాగా ముందుకు వెళ్ళిన తర్వాత ప్రతిదీ మానసిక స్వాతంత్రం గురించి, స్వాతంత్ర సమర యోధుల గురించి, పోరాట యోధుల గురించి, డ్రాఫ్టింగ్ విధానం, గాంధీజీ గారితో నడిచినటువంటి విధానము, చరిత్రలో ఆయన చేసినటువంటి ప్రతిదీ, ఆయన చనిపోయేంత వరకు ప్రతిదీ ఒక సినిమా రూపంలో అక్కడ ప్లే చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇక్కడైతే ఆయన అసెంబ్లీలో ఉన్నప్పుడు న్యాయశాఖ మంత్రిగా వర్క్ చేసినప్పుడు పెద్దలతో ఉన్నటువంటి ఫొటోస్, జవహర్లాల్ నెహ్రూ గారితో, డ్రాఫ్టింగ్ కమిటీ వాళ్ళతో ఇలా చెప్పుకుంటే మాటలు సరిపోవు అన్నమాట. విజయవాడలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరైతే వెళ్ళి చూడాల్సిందే. ఇక్కడైతే మనమే ప్లే చేసుకొని చూడవచ్చు. కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా అనే బుక్ని కూడా రాశారు కదా, దాన్ని కూడా మనం ఇక్కడ ప్లే చేసుకొని చూడవచ్చు. అలాగా కొంచెం ముందుకు వెళ్ళినప్పుడు డ్రా డ్రాఫ్టింగ్ రాయడానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టిన సమయాన్ని ఎవరెవరితో రాశారు అనేది ఆయనతో పాటు ఉన్న డ్రాఫ్టింగ్ కమిటీతో ఈ విధంగా మేము ఒక మంచి ఫోటో కూడా తీసుకున్నాము. ఇప్పటి పరిస్థితుల్లో సమాజం ఏ విధంగా ఎలా పోతుందో అర్థం కాని పరిస్థితుల్లో మంచితనానికి నిలువెత్తు నిదర్శనంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. ఆయన భారత రాజ్యాంగం, ఆయన బుక్ అసలు ఇలా చెప్పుకుంటూ పోతే మాటలు సరిపోవు. అంబేద్కర్ గారు బౌద్ధ మతాన్ని స్వీకరించడం, ఆచార సాంప్రదాయాలు పాటించడం అనేది కనిపిస్తుంది. ఈ ప్లేస్ అయితే ఆయన చనిపోయినటువంటి ప్లేస్కు సంబంధించినది.
ఈ ప్రాంతం అయితే స్వాతంత్ర సమరయోధుడు జాతిపిత గాంధీజీ గారితో నడిచినటువంటి ఫొటోస్. ఇక్కడ ఈ విధంగా ప్రతిదీ కూడా ఒక మంచి ఫోటో రూపంలో, టీవీస్ రూపంలో, సినిమా రూపంలో అసలు మాటల్లో చెప్పలేని విధంగా ఉంది. సమాజ సేవ కోసం నిరంతర కృషి చేసి చరిత్రలో నిలిచిన మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జీవిత చరిత్ర, బాల్య విశేషాలు అన్నీ కూడా అద్భుతంగా నిర్మించి చూడడం జరిగింది. ఇలా బయటకు వెళ్ళి ప్రాంతము బయటికి వెళ్ళిన తర్వాత ప్రకృతితో కూడినటువంటి పచ్చదనం ఉంది. ప్లీజ్ నా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ధన్యవాదములు. జై భీమ్.